పెళ్లి కొడుకు నువ్వేనా?
మీకు పంపించిన ఫోటోలో ఉన్నది నేనే కదా?
హా.
అయితే నేనే పెళ్లి కొడుకు.
ఇంతకీ నేను మీకు నచ్చానా?
అందుకే కదా ఈ ఎదవనేసుకుని మరి వచ్చింది.
మీరు నాకు నచ్చారో లేదో చెప్పే ముందు నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అవి మీకు ఓకే అయితే తర్వాత స్టెప్కి వెళ్దాం.
ఓకే, ఏంటే conditions?
Number 1, after marriage నేను మీ అమ్మకి, నాన్నకి, అక్కకి, చెల్లికి రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళకి సేవలు చేయాలంటే నాతో కాదు. నేను మీ వాళ్ళెవ్వరిని పట్టించుకోను, including you also. Number 2, I'm a public figure. ఎలాగూ పెళ్ళైంది కదా అని ఇన్స్టా ఐడి, FB ID అడగొద్దు. అండ్ మెయిన్లీ నేను ఎవరితో మాట్లాడుతున్నాను, ఎవరితో చాటింగ్స్ చేస్తున్నానని స్పై చేయొద్దు. నెంబర్ 3, నేను ఇంటికి ఎప్పుడైనా వస్తాను, ఎప్పుడైనా వెళ్తాను, ఎందుకు ఏమిటి అని నువ్వు నన్ను అడగొద్దు.
ఓ దీనవ్వా.
అండ్ నా ఫ్రెండ్స్ ఎప్పుడైనా ఇంటికి రావచ్చు, పోవచ్చు, అందులో బాయ్స్ ఉండొచ్చు, గర్ల్స్ ఉండొచ్చు, కానీ నువ్వు క్వశ్చన్ చేయొద్దు. నెంబర్ 4, పబ్లిక్ ప్లేస్లలో ఎలాగో పెళ్ళామే కదా అని ఒసే గిసే రావే పోవే అని పిలవద్దు, ఓకే? నెంబర్ 5, ఇంటి పని వంట పని అంటే నాతో కాదు. మెయిన్లీ పిల్లల్ని కానీ నా స్ట్రక్చర్ కోల్పోవడం నాకు ఇష్టం లేదు. నెంబర్ 6, ఇదే last and final and main, నీకేమైనా నేనే అడవను, నాకేమైనా నువ్వే అడవద్దు. అండ్ గట్టిగా చెప్పాలంటే నువ్వు చచ్చిపోయినా నేను తెల్ల చీర కట్టుకుని ఏడవను, మల్లెపూలు పెట్టుకుని నచ్చినోడితో వెళ్ళిపోతా.
రూల్ తీరిందా?
ఎందుకలా మొహాలు చూసుకుంటున్నారు? నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుందా?
No no no.
నేను చెప్పిన కండిషన్స్ నీకు ఓకే అయితే నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. ఆహా, కంగారు పడకు, 5 minutes time తీసుకో. అంతవరకు bearer 4 Thums Up.
Excuse me, మీరు చెప్పిన కండిషన్స్ మామూలు కంటే నాకే బాగా సెట్ అవుతాయి. పచ్చిగా చెప్పాలంటే మీకంటే బెటర్ కండిషన్స్ నా దగ్గర ఉన్నాయి. నాకు మీలాగే పెళ్ళైన తర్వాత అత్తకి, మామకి, బమ్మారిదికి, వదినకి రెస్పెక్ట్ చేయడం చేత కాదు. ఓ పని చేద్దాం, నా పేరెంట్స్కి నువ్వు రెస్పెక్ట్ చేయకు, నీ పేరెంట్స్కి నేను రెస్పెక్ట్ ఇయ్య. నీ బతుకు నీది, నా బతుకు నాది. Number 2, I'm also a public figure. నా ఇన్స్టా ఐడి, నా FB ID నువ్వు అడగొద్దు. నేను చాటింగ్ చేసుకుంటాను, నేను డేటింగ్లోకి వెళ్తుంటాను. సో నీకు నచ్చిన వాళ్ళతో నువ్వు చాటింగ్ చేసుకో, నాకు నచ్చిన అమ్మాయిలతో నేను డేటింగ్ చేసుకుంటాను. నెంబర్ 3, పెళ్ళైన తర్వాత ఇద్దరం కలిసి ఉందాం అనుకున్నాం అనుకో, నువ్వు ఒక 10 లక్షలదే, నేను ఒక 10 లక్షలు తెస్తా, ఇద్దరం కలిసి కొత్త ఇల్లు కొనుక్కొని ఉందాం. పోనీ రెంట్కుందాం అనుకున్నాం అనుకో, నువ్వు ఒక 5,000దే, నేను ఒక 5,000 తెస్తా, రెంట్ షేర్ చేసుకొని ఉందాం. ఇంకా గర్ల్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అంటావా, నాకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు. నువ్వు నీ బాయ్ ఫ్రెండ్స్తో తిరుగు, నేను నా గర్ల్ ఫ్రెండ్స్తో తిరుగుతా. పేరెంట్స్ ముందు మాత్రం పెళ్ళ మొగుల్లా ఉందాం. నెక్స్ట్, పబ్లిక్ ప్లేస్లో పోవే రావే ఒసే గిసే అంటావా, అసలు పబ్లిక్ ప్లేస్లో ఉన్నప్పుడు నువ్వు నా పెళ్ళమన్న విషయం మర్చిపోతా. నీకు నచ్చిన వాడికి నువ్వు లైన్ వేసుకో, నాకు నచ్చిన దానికి నేను లైన్ వేసుకుంటా. ఏమంటావు? ఇక ఇంటి పని వంట పని అంటావా, పని మనిషిని పెట్టుకుంటే అయిపోయేది, దాని గురించి నేను పెద్దగా పట్టించుకోను. నెక్స్ట్, పిల్లలు. పిల్లల్ని ఇప్పుడు పోషించే శక్తి నాకు లేదు. నాకు చేతనైనప్పుడు ఇద్దరు పిల్లల్ని దత్తత తెచ్చుకొని పెంచుకుంటా. నెంబర్ 6, ఇన్ని విషయాలు చెప్పిన తర్వాత నీకు అర్థమై ఉంటుంది నా గురించి నువ్వు పట్టించుకోవడానికి, నీ గురించి నేను పట్టించుకోవడానికి ఏమీ లేదని. అప్పుడు నువ్వు మల్లె పూలు పెట్టుకుంటావో ప్లాస్టిక్ పూలు పెట్టుకుంటావో నీ ఇష్టం. నేను బాధపడను, ఏడవను, నీ గురించి ఆలోచించను. ఓకే? ఈ కండిషన్స్ అన్ని నీకు ఓకే అయితే మనం ఇప్పుడే పెళ్లి చేసుకుందాం. వెంటనే కాదు, కంగారు పడకు, ఓ 5 నిమిషాలు టైం తీసుకో. ఆలోపు బేరా what a timing.
ఏమంటావు?
స్టూపిడ్.
హలో, మీ డ్రింక్స్ బిల్లు ఏంటా సోపు? Equality right, then just pay it.
బేవర్సదం.
Excuse me, మీరు చెప్పిన కండిషన్స్ నాకు ఓకే. మీకు ఓకే అయితే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం.
నీకైతే వేరే కండిషన్స్ ఉన్నాయి, చెప్పమంటావా?
వేస్ట్.